Hi friends, welcome to AVSR Vlogs 149. ఈరోజు మనం కొత్తిమీర రైసు తయారు చేయబోతున్నాము. అది ఎలానో నేను చూపిస్తాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను చూపిపోతున్నాను. ఇది కొత్తిమీర ఒక కట్ట, ఒక చిన్న కట్ట, ఒక 4 టమోటాలు, ఒక 2 ఆనియన్స్, 4 పచ్చిమిర్చి, ఇవి మసాలా దినుసులు, దాంతోపాటు కొంచెం జీలకర్ర, 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక చిన్న ఆనియన్ కట్ చేసి పెట్టుకోవాలి ఇట్లా సైడ్కి, అండ్ కరివేపాకు, అండ్ నెయ్యి, ఆయిల్, కొంచెం సాల్ట్. వాటర్లో సోక్ చేసి పెట్టుకొని రైస్ వాష్ చేసుకొని పక్కన పెట్టు. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని బాండలు పెట్టుకోవాలి. అందులో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అవునా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు వేపుకోవాలి. ఎక్కువ వద్దండి, జస్ట్ పచ్చివాసన పోయేలా వేపుకుంటే చాలు. ఎప్పుడైనా సరే కొంచెం ఆనియన్లో సాల్ట్ వేసినట్లయితే ఫాస్ట్గా మగ్గుతాయండి. ఆనియన్లు వేగాయండి. అట్లనే టమోటాలు కూడా వేసుకోవాలి. అలానే టమోటాలు కూడా కొంచెం పచ్చివాసన పోయేలా వేపుకోవాలి. టమోటాలు మగ్గాయండి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. మీకు ఇష్టమైతే కొత్తిమీరతో పాటు పుదీనా కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చు, బట్ ప్రస్తుతానికి నా దగ్గర లేదు. ఇది మా పిల్లల క్యారీ కోసం అనేసి నేను ప్రిపేర్ చేస్తున్నానండి.
ఇలా మగ్గిందండి, ఇంతవరకు చాలు. తర్వాత స్టవ్ కట్టేసి ఇది చల్లారినాక మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకోవాలి. మెత్తగా ఏం అవసరం లేదు, జస్ట్ ఒకరు ముక్కలుగా గ్రైండ్ చేసుకుంటే చాలు. ఇది త్వరగా చల్లారదండి, పొద్దున్నే క్యారీకి మనకు కావాలి కదా ఫాస్ట్గా. సో నేను ఫ్యాన్ వేసుకొని మరీ చల్లారి పెడతా ఉన్నాను. అప్పుడు ముందుగా తయారు చేసుకున్న మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకున్నాము. ఇది చల్లారిపోయిందండి. ఫ్యాన్ వేసుకొని మరీ చల్లారి పెట్టేసుకున్నాను, ఎందుకంటే టైం అవుతుంది కదా. సో మా పిల్లలు కూడా ఎగతాళి చేస్తున్నారు, ఫ్యాన్ కింద పెట్టి గ్యాస్ లేకుండా. దీన్ని పేస్ట్లా చేసుకోవాలి. ఇంతకన్నా కొంచెం కొంచెం ఈ విధంగా పేస్ట్ చేసుకుంటే చాలు, మరీ మెత్తగా ఏం అవసరం లేదు. ఇలా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోవాలి. అందులో ఒక 2 tablespoons oil, 2 tablespoon నెయ్యి వేసుకోవాలి. ఎక్కువైనా పర్వాలేదు, ఓన్లీ నెయ్యితోనైనా చేసుకోవచ్చు. బట్ నేను అది హాఫ్ అది హాఫ్ వేస్తున్నాను. ముందుగా సిద్ధం చేసుకున్న మసాలా దినుసుల్ని ఆయిల్ వేడెక్కిందండి, దాంతో వేసేసుకోవాలి. తర్వాత ఆనియన్, కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు చిటుపటమంటుందండి, కొంచెం దూరం నుంచే చేసుకోండి, ముందు పడకుండా. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి చాలు. ఇందులో ముందుగా సిద్ధం చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి.
కొంచెం కొత్తిమీర వేసుకోవాలి, ఎక్కువ వద్దు మరి, ఆల్రెడీ మనం పేస్ట్ చేసాం కదా, జస్ట్ కొంచెం. ఇది బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ముందుగా సిద్ధం చేసుకున్న పేస్ట్ని వేసేసుకొని కొంచెం కలుపుకోవాలి. ముందుగా ఎవరైనా ఇప్పుడు చూస్తుంటే కొత్తగా ఎవరైనా నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇందులో 2 కప్స్ మనం రైస్ తీసుకున్నాము. సో 4 కప్స్ వాటర్ తీసుకోవాలి. వాటర్ అయితే మగ్గుతున్నాయండి. ఇది కొంచెం బాగా బాయిల్ అయిందాక అట్లే కొంచెం ఉండి చేసి తర్వాత రైస్ వేద్దాము. ఇది మనం కొంచెం టేస్ట్ చూద్దాము, కారం ఉప్పు అంతా సరిపోయిందేమో. ఉప్పు కొంచెం అయితే తక్కువ ఉందండి, కొంచెం సాల్ట్ వేస్తున్నాను. దగ్గర వాటర్ అయితే బాయిల్ అయిపోయాయండి. సో మనం రైస్ వేసేద్దాము. దగ్గరికి రైస్ అయితే వేసాం కదండి, ఒకసారి కొంచెం కలుపుకొనేసి కుక్కర్ మూత అయితే పెట్టేస్తున్నాను. మన కుక్కరు కొంచెం విజిల్ సరిగ్గా రాకున్నా అట్లా ఏమన్నా ఉంటే కొంచెం వాటర్ తడిపేసి ఈ విజిల్ కొంచెం పెట్టినట్టయితే నీట్గా విజిల్ వస్తుందండి, మనకేం ఇబ్బంది అనిపించదు మళ్ళా.
3 విజిల్స్ అయితే అయిపోయాయి. గ్యాస్ కట్టేద్దాము. కొత్తిమీర రైస్తో పాటు చికెన్ naglates కూడా చేస్తా ఉన్నాను. దానికి కావాల్సినవి చికెన్, అది వితౌట్ బోన్స్ అండి. అంటే పొటాటో కొంచెం చిన్న సైజు తురిమి పక్కన పెట్టుకున్నాను. సన్నగా తరుక్కొని ఆనియన్, పచ్చిమిర్చి పెట్టుకోవాలి. కొత్తిమీర, ఒక చిన్న కప్పు నిండుకు కార్న్ఫ్లవర్, తగినంత సాల్ట్, కొంచెం కాల్ స్పూను పసుపు, కారము, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా. ముందుగా మనం ఈ చికెన్ని మిక్సీలో వేసుకొని మెత్తగా వద్దు, కొంచెం ముక్కలు ముక్కలుగా గ్రైండ్ చేసుకుందాము. స్పూన్ తెచ్చి నాకు. ఇలా మిక్సీ చేసుకుంటే చాలు, మరీ మెత్తగా ఏం అవసరం లేదండి. మిగతాది కూడా మిక్సీ చేసేసుకుందాము. ముందుగా మిక్స్ చేసుకున్న చికెన్ మిశ్రమాన్ని కొంచెం స్మాష్ చేసుకోండి. అంటే 2 సార్లుగా గ్రైండ్ చేసుకున్నాం కదా, సో దానికోసం కొంచెం కలిపేసుకోండి. తర్వాత చిన్న హాఫ్ స్పూన్ సాల్ట్, ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ తురుము, కొత్తిమీర తురుము, పొటాటో తురుము, అండ్ కార్న్ఫ్లవర్, సారీ ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ మర్చిపోయాను. మార్నింగ్ కదా, కొంచెం తొందరలో మర్చిపోయాను. ఒక 1 స్పూన్ వేసుకోండి.
1 స్పూన్. కారం తగినంతే వేసుకోండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కదా, అవి కొంచెం కారం ఉంటాయండి మాకు ఇక్కడ. సో ఒక 1 స్పూన్ వేసుకోండి చాలు. కొంచెం పసుపు వేసుకోండి. పసుపు అనేది చికెన్లోకి ఏమన్నా బ్యాడ్ ఏమైనా ఉంటే అట్లా ఏమన్నా పోతుందండి. కొంచెం గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి చాలు. ఇదంతా మనం ఒకసారి ముద్దలాగా కలుపుకోవాలండి. పిల్లలకి ఎంతో ఇష్టం అండి ఇట్లా సాయంత్రం పూట బాక్స్కి, అంటే స్కూల్లో అలో ఉంటే చికెన్ ఓకే, అలో లేకపోతే ఈవినింగ్ స్నాక్స్లో అలా వాళ్ళు తినరు కదండి నార్మల్గా బోన్స్ అవంతా. సో ఇట్లా కొంచెం వెరైటీగా చేసి పెట్టినట్లయితే చాలా బాగుంటాయండి టేస్టీగా. ఇలా ముద్దలాగా చేసుకోవాలండి. ఈ ముద్దలాగా చేసుకున్న మిశ్రమాన్ని మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు చిన్న చిన్న ఉండల్లా చేసుకోవాలి ఇలా. తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకునేదే. మనకు కావాలనుకుంటే కొంచెం వడలాగా ఇట్లా తట్టుకొని బర్గర్లో అట్లా కూడా బయట మనం తింటాం కదండి బర్గర్లో అంతా, దాంతో కూడా వాళ్ళు ఇట్లానే పెట్టేది. సేమ్ కొంచెం క్రంచీ క్రంచీగా ఉంటుంది. సేమ్ మనం ఇంట్లో తయారు చేసుకునేటివి కూడా అలానే ఉంటాయండి. చికెన్ నగ్లెట్స్ కోసం ఒక బాండలు పెట్టుకోవాలండి. కొంచెం వాటర్ ఉన్నాయి, ఇప్పుడే వాష్ చేసి పెట్టాను. సో అవి ఇంకిపోయేలాగా ఆయిల్ వేసుకున్నాము. సో వాటర్ అయితే ఇంకిపోయాయి. డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ వేసుకున్నాము. మరీ ఎక్కువేం పట్టదండి ఇవి. ఇలా చేసినట్లయితే మీకు చికెన్ దాంతో ఉందా లేదో కూడా ఎవరు కనుక్కోలేరు. చికెన్ నగ్లెట్స్లో సేమ్ నార్మల్ వెజ్ నగ్లెట్స్ లానే కనపడుతుంది. ఇలా చిన్న చిన్న ఉండల్లాగా చేసి పెట్టుకోవాలి. మీకు కావాల్సిన షేప్ చేసుకోవచ్చండి. ఇట్లా పొడవుగా చేసుకోవచ్చు, రౌండ్ చేసుకోవచ్చు, లేకపోతే వడలాగా ఇట్లా తట్టుకోవచ్చు. పిల్లలకి ఎలా ఇష్టమైతే అలా చేసుకోవచ్చు. డైలీ ఏదో ఒకటి చేయాలి కదండి. సో పిల్లలకి ఏం చేయాలో అది అర్థం కాదు. కర్రీస్ పంపిస్తే ఏమో తినరు, రైస్ ఐటమ్స్ పంపిస్తే అయితే కొంచెం కలుపుకోవడానికి ఇబ్బంది లేకుండా అట్లనే తినేయచ్చు. స్నాక్స్ అంతే అండి, డైలీ షాప్లో కొనిపించుకొని తినలేం కదా మనం, అవంతా ఎట్లా ఉంటుందో ఏమో. సో నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను మ్యాక్సిమము మా పిల్లల కోసం, వాళ్ళకి అవే ఇష్టం అండి. చిన్న చిన్న ఉండలుగా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాము. ఇవి ఎత్తి ఇప్పుడు ఆయిల్ బాయిల్ అయిందండి, హీట్ ఎక్కింది.
సో కొంచెం మంట తగ్గించుకొని పెట్టుకోండి, లేకపోతే మాడిపోతాయి, లోపల ఉడకవు. మీడియం ఫ్లేమ్ పైన ఇవి ఫ్రై చేసుకోండి, లోపల కొంచెం బాగా ఉడుకుతుంది. ఒకసారి మనం అటు ఇటు తిప్పుకుందాం. గోల్డెన్ కలర్లో వస్తే చాలండి, మరీ అంత ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. కొంచెం మీడియంలో ఫ్రై చేసుకోండి, లోపల కూడా ఉడుకుతుంది. ఇది సాస్లో అయినా లేకపోతే ఫన్ ఫుడ్ అలా ఉంటుంది కదండి, అది వాటిల్లో చాలా బాగుంటుందండి. దాంతో అద్దం తింటే. కాకపోతే రెడ్ చిల్లీ కారం అట్లా చేసుకుంటారు, అంటే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు అట్లా. చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఇవైతే గోల్డెన్ కలర్లో వచ్చేసినాయి, తీసేసుకుందాము. ఇవి మా పిల్లలు ఇప్పుడు టిఫిన్ కోసం అనేసి చేస్తున్నాను, బర్గర్లో పెట్టుకొని తినడానికి. కొత్తిమీర రైస్ అయితే ముందుగా తయారు చేసుకున్న కొత్తిమీర రైస్ అయితే రెడీ అయింది కదండి. ఒకసారి చిన్నగా కలిపేసుకొని చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. సేమ్ నేను ఎలా చూపించానో అలానే. ఇప్పుడైతే పిల్లల కోసం చేశాం కదండి, సో బాక్సుల్లో పెట్టేస్తున్నాను. ఆల్రెడీ వన్ టైం చేశానండి, చాలా టేస్టీగా కుదిరింది. ఫస్ట్ ఏమోలే అనుకున్నాను, కొంచెం వాసన వస్తుందేమో కొత్తిమీర రైస్ కదా ఇట్లా. ఏం లేదండి, మా పిల్లలు ఇష్టంగా తిన్నారు. సో మళ్ళీ ట్రై చేశాను. రైస్ అయితే పెట్టేశానండి. చికెన్ naglates కూడా పిల్లల కోసమే కదండి అది స్నాక్స్కి, సో పెట్టేస్తున్నాను. బాక్సులు అయితే రెడీ అయింది, రెడీ చేశాను కదండి. సో మా పిల్లల కోసం అయిపోయిందండి.
ఇద్దరు అబ్బాయిలండి నాకు, చాలా అల్లరి చేస్తూ ఉంటారు, ఇది నాది అది నాది అనేసి. సో ఇద్దరికి ఒకేలాంటివి తీసుకొస్తానండి మ్యాక్సిమము. ఎవరైనా కొత్త వాళ్ళు ఇప్పుడు చూస్తున్నట్టయితే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay friends, bye.